ఒంగోలు మంగమూరు రోడ్ మర్రి చెట్టు దగ్గర సంతనూతలపాడు ఎమ్మెల్యే కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు మరియు నియోజకవర్గ అనుబంధ కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ బిఎన్ విజయ్ కుమార్ ముందుగా పార్టీ జెండా ఆవిష్కరణ చేసి అనంతరం కేక్ కట్ చేసి ప్రధాన అధ్యక్షులతోటి ప్రధాన కార్యదర్శులతో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, చీమకుర్తి మండల పార్టీ అధ్యక్షుడు గొట్టిపాటి రాఘవరావు, మన్నం ప్రసాద్, గొల్లపూడి సుబ్బారావు, సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, మద్దిపాడు మండల పార్టీ అధ్యక్షుడు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పిఎస్ఆర్ పోతినేని శ్రీనివాసరావు, నాగులుప్పలపాడు మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, చిన్న రాష్ట్ర మండల పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు, పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరు ఎండగట్టడానికి రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే. చంద్రన్న పాలనలో పరుగులెత్తే ప్రాజెక్టులు.
జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్, ప్రమాణ స్వీకారం, సన్మానం, నియోజకవర్గ స్థాయి కార్యక్రమం. ఓకే, కూర్చోండి. టవల్ సెట్ చేస్తారా? అందరూ ఒక ఎడం చేత్తో ఈ పేపర్ పట్టుకొని కుడి చేయి ముందుకు సాపండి.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు.
పవిత్ర లక్ష్యాలకు, క్రమశిక్షణకు, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాటుపడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పిఎం విజయ్ కుమార్ గారి నాయకత్వం.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి. రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే. చంద్రన్న పాలనలో పరుగులెత్తే ప్రాజెక్టులు, ఈ రివర్సు పాలనలో పడకేసెను అన్ని పనులు. ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని, మాయగాళ్ల మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే నారా నరసింహుడై అన్న క్యాంటీన్లతో ఆకలి తీర్చెను నాడు, చంద్రన్న భీమాతో ధీమాగా బతికినాడు. అన్న క్యాంటీన్లు రద్దు, భీమా పథకాలు రద్దు, పండుగ కానుకలు రద్దు, ఆదరణ అన్ని రద్దు. రద్దుల ముఖ్యమంత్రి పద్దులను తేల్చగా హద్దులను చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే ఉగ్ర నారసింహుడై
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
సప్లాను నిధులన్నీ అమ్మ ఒడికి చేరవేసే, దళితుల బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపే, సామాజిక న్యాయం ఎండమావి అయ్యేనని సకల జనులు సమరానికి సిద్ధమవ్వాలని నాయకుడే యుద్ధ నారసింహుడై
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
ప్రజల గొంతు వినిపించే ప్రతిపక్షం పై దాడులు, ప్రశ్నించే మీడియాకు నల్ల జీవోల సంకెళ్ళు,
ప్రశ్నించే మీడియాకు జీవోల సంకెళ్ళు.
అక్రమ కేసులు పెట్టి అనగదొక్క మీరు చూస్తే సింహగర్జనతో నారా చంద్రన్న బయలుదేరే. నాయకుడే మన నాయకుడే,
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
అభివృద్ధి సంక్షేమం అమరావతి పోలవరం, శాసన మండలి రద్దుతో హద్దు మీరే అహంకారం. నవమాసాల పాలనలో నరకం చూపించారని జనావళిని మేల్కొల్పే జనకేతనమెగరేస్తూ పోరు సాగుతుంది, జనహోరు కదులుతుంది. పిచ్చి తుగ్లక్ పాలనపై సమర భేరి మ్రోగిస్తూ అమరావతి పోరులో అమరులైన రైతన్నల సాక్షిగా నాయకుడే మన నాయకుడే, నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
పల్లె పల్లెకి వస్తున్నాడమ్మో, ప్రతి తల్లికి కొడుకవుతానని కాలినడకన కదిలొస్తున్నాడమ్మో, మన కంట నీరు తుడవాలని. దుఃఖాన్ని దిగమింగి కన తల్లి పంపగా, మన చంద్రన్ని దీవించి చైతన్యం నింపగా, చైతన్యం నింపగా, అల్లారు ముద్దుగా పెరిగిన ఈ లోకేశుడు ఆంధ్ర రాష్ట్రమే నా ఇల్లంటూ ముందుకు కదిలాడుగా, మన కోసం వచ్చాడుగా.
అదిగదిగో అడుగుల సడి వినపడలేదా? అగ్గి పిడుగులాంటి రూపు కనపడలేదా?
అగ్గి పిడుగులాంటి రూపు కనబడలేదా?
అంధకారమున మునిగిన ఆంధ్ర నేలను కదం దొక్కి కాపాడగ లోకేశన్నో. పేరుకు సర్కారు సంక్షేమాలు, పేరుకు పోతున్నాయి పేదరికాలు. ఉపాధి లేక యువత వీధుల పాలు, రైతులు, మహిళలు, మన విద్యార్థులు, అగమ్య గోచరమే అందరి కథలు.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం. చలో అన్యాయాన్ని ఎదిరించే సైన్యమే యువగళం.
పిల్లాల పసిపిల్లోడి నొదిలి మన ఇంటి ముందుకొచ్చాడమ్మా, ఆ తారక రాముడి బాటలో మన సేవకుడై నిలిచాడమ్మా.
ఆనాడు తాతయ్య ఎన్టీఆర్ సుపరిపాలనతో గెలిచాడు జన హృదయాలు. పేదోడికి పట్టెడు అన్నం పెట్టాడు, చట్ట సభలల్లో అందరినీ కూర్చోబెట్టాడు. ఆ తాత అడుగు జాడల్లో అందరితో మమేకం, మన మండగుంట చేస్తాడు సేవలింక అనేకం. ఆనాటి రోజులు మళ్ళీ తెస్తాడు మనకై యుద్ధం చేస్తున్నాడు అందుకై.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం. చలో అన్యాయాన్ని ఎదిరించే సైన్యమే యువగళం.
మన బాలయ్య దీవెన ఉంది, మన బ్రాహ్మిణి సహకారం ఉంది, ఆంధ్ర జనమంతా అండగా ఉంది, లోకేష్ అన్నకు జై అంటుంది.
కన్న ఎన్టీఆరులోని గుండె ధైర్యం ఉంది, కన్న తండ్రి చంద్రబాబులోని చతురత ఉంది. క్రమశిక్షణ గల్ల కార్యకర్తల బలము ఒక్కటయ్యి ఉప్పెనైతే గదే
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి అధ్యక్ష కార్యదర్శులు కమిటీలన్నిటికీ చేత ప్రమాణ స్వీకారం చేయమని చేపించమని గౌరవ శాసనసభ్యులు గారికి ఆదేశించి ఉన్నారు. వారి ఆధ్వర్యంలో సంతనూతలపాడు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో అనుబంధ సంఘాలు, మండల పార్టీ అధ్యక్ష కార్యదర్శులు అందరి చేత, అదేవిధంగా సీనియర్ నాయకుల్ని గౌరవించమని, సన్మానం చేయమని ఆదేశించి ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని ఈరోజు గొప్పగా నియోజకవర్గ స్థాయిలో నిర్వహించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
యువగళము రగులుతుంది రాష్ట్రమంత రణం చేసేటందుకు, ఈ రాక్షస పాలననే అంతం చేసేటందుకు. సమర శంఖమూదినాడు లోకేశన్న తమ్మి పిడికిలెత్తి కదలరా.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం. చలో అన్యాయాన్ని ఎదిరించే సైన్యమే యువగళం.
నందమూరి ఆశయ కిరీటం, అన్న చంద్రబాబు చెక్కిన శిల్పం, వెలుగులేని తెలుగు నేలకు మన లోకేషే రేపటి దీపం.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్.